ఇందాక పైడిపాక గ్రామం ఇంకా ముందు అన్ని గ్రామాలకు వెళ్ళి వస్తుంటే రాత్రికి రాత్రి ఇల్లు కాదు, ఎవరు కూడా ప్రాజెక్టులకు వ్యతిరేకం కాదు, కానీ వాళ్ళు కోరుకుంటుంది కూడా మాకు పరిహారం అని. 2006లో నష్టపోయారంటే మనకి నిర్వాసితులు ఇంట్లో నుంచి ఎల్లగొట్టేస్తే ఎలా ఉంటుందో, ఇల్లు కూలగొట్టేస్తే ఎలా ఉంటుందో, ఆ బాధ ఎలా ఉంటుందో తెలియడానికి ఎప్పుడో గతంలో ఒక ఇన్సిడెంట్ గుర్తొచ్చింది. వైఎస్ రాజశేఖర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జూబ్లీ హిల్స్ హైదరాబాద్లో రోడ్డు బయట ఇల్లు కొట్టేస్తా ఉంటే మైసూరారెడ్డి గారు ఇల్లు కొట్టేశారు. ఆ టైంలో మైసూరారెడ్డి గారి కోపం వచ్చి చిన్న తువ్వాలు కట్టుకొని బయటకు వచ్చి రోడ్డు బయట స్నానం చేశారు, నా ఇల్లు కూల్చేశారని. అంత అధికారం ఉన్న వాళ్ళకే, అన్ని వందల కోట్లు ఉన్న వారికే, ఎంపీలకే అంత ఆవేదన కలిగి రోడ్ల మీద వచ్చినప్పుడు ఇన్ని లక్షల మంది ప్రజలు తరతరాలుగా ఉండి, తరతరాలు ఇంకే ఉంటాయని నమ్మకంతో ఉండి వారికి ఇల్లు వాకిలు ఇవ్వకుండా, వాళ్ళ ఆడపిల్లలకి ఇవ్వాల్సిన నజరానా ఇవ్వకుండా వెళ్ళిపోమని చెప్పి కరెంట్లు తీసేసి ఇవన్నీ చేస్తే మరి వాళ్ళకి ఇంకెంత బాధ ఉంటుంది. ఎన్ని వందల కోట్లున్నా మీకే ఇంత బాధ ఉంటే ఇంకెలా మరి మామూలుగా సామాన్య గిరిజన ప్రజలకు బాధ ఎందుకు ఉండదు, కోపం ఉండదు. వీళ్ళ గురించి మాట్లాడే వాళ్ళు ఉండరు, వాళ్ళ బాధల గురించి చెప్పేవాళ్ళు ఎవరుండరు. ఇందాక నేను వెళ్ళినప్పుడు ఒకటే చెప్పాను, Janasena పార్టీ వచ్చింది మీకు మీ తరపున మీ పోరాటం చేయడానికి, అంతేగాని మీ ఓట్లు వెయ్యండి లేదా కొత్త పార్టీ పెట్టాను కాదు. నిజంగా నాకు కన్నీళ్లున్నాయి, మన కష్టాల మీద ఏడుపు ఉంది, ఆవేదన ఉంది. రాబోయే తరాల్ని అండగా నిలబడటానికి, ఈ తరంతో దోపిడీ చేస్తున్న రాజకీయ నాయకులకి పోరాటం చేయడానికి అందుకు పెట్టాను Janasena పార్టీ. కష్టం, వేల కోట్లతో నిండిపోయిన రాజకీయ వ్యాపారం చేశారు. వీళ్ళందరితో మాట్లాడడానికి మనకి నా దగ్గర వేల కోట్లు ఏం లేవు. నా దగ్గర ఉందల్లా మీ గుండెల్లో నాకున్న ప్రేమే నా ఆస్తి, మీ గుండెల్లో నాకున్న మీరే నా శక్తి. మన ఈ మధ్యన చెప్తా ఉన్నాం, వేల కోట్ల ఉన్న ప్రతి ఒక్కళ్ళు ముఖ్యమంత్రులు కాలేరు, వేల కోట్ల ఉన్న వాళ్ళు ప్రతి లక్షల కోట్ల ప్రతి ఒక్కరు ప్రధానమంత్రి కాలేరు. నేను కోరుకుంటుంది కూడా అవినీతితో నిండిపోయింది వ్యవస్థ. ఇప్పుడు ఇందాక కింద వస్తామంటే ఇప్పుడే ఏదో ఇచ్చారు, దళితుల భూముల్ని కబ్జా చేసిన భూబకాసురుడు దెందులూరు ఎమ్మెల్యేపై చర్య తీసుకోవాలని చెప్పి.
ఇట్లు పెదవేగి గ్రామం దెందులూరు ఎమ్మెల్యే బాధితులని. అంటే ఒక విప్, అంటే నేను ముఖ్యమంత్రి గారికి సపోర్ట్ చేసింది రౌడీజం లేని, దోపిడీ లేని, దౌర్జన్యం లేని ఒక పరిపాలన ఉంటుందని చెప్పి ప్రభుత్వ విప్పు అంటే వాళ్ళు మీరు ఎమ్మెల్యేలు క్రమశిక్షణ పెట్టే మీ ప్రభుత్వానికి చెందిన విప్పే, అసెంబ్లీలో ఉండే విప్పే ఇలా ఇన్ని దౌర్జన్యాలు చేస్తుంటే మాట్లాడడానికి ఎవరు లేరు. ఈ రోజున Janasena పార్టీ కానీ లేకుండా ఉండుంటే ఇలాంటి ఎమ్మెల్యే ఆగడాలు ఊరికొక రౌడీ ఎమ్మెల్యే ఒకడు ఉండేవాడు ఇలా అంటాడు. ఇది నాకేంటంటే నాకు కూర్చోబెట్టి పోలీస్ కానిస్టేబుల్స్ని కొడతారు వాళ్ళు, ట్రాఫిక్ కానిస్టేబుల్స్ కొడతారు, ఎస్ఐలను కొడతారు, కులాలు పెట్టి దూషిస్తారు. ఒకవైపు ఇన్ని లక్షల మంది డిస్ప్లేస్ అవుతా ఉంటే ఇల్లు వాకిళ్ళు వెళ్ళిపోమని చెప్తా ఉంటారు, భయపెడతా ఉంటారు. 1,00,000 రూపాయలు పరిహారం కావాలంటే 10,000 లంచం అడిగే వ్యవస్థ. విసిగిపోయిన అందరూ. ఈ రోజున నేను వచ్చింది 2019లో గెలవడానికో ముఖ్యమంత్రి అవ్వడానికో నేను రాలే రాజకీయాల్లోకి, పోరాటం చేయడానికి వచ్చాను, మీకు అండగా నిలబడటానికి వచ్చాను. విసుగు, మాట్లాడేవాడు ఎవడు లేడు. స్కూల్స్కి వెళ్తే, ఆడపిల్లల స్కూల్స్కి వెళ్తే కనీసం కాంపౌండ్ వాల్స్ ఉండవు, సరైన రోడ్లు ఉండవు. ఇందాక వాళ్ళు చెప్తా ఉన్నారు నిర్వాసితులు, ఎందుకు మీరు ఎక్కడ పోయేవాళ్ళు కదా 2 సంవత్సరాల తర్వాత ఇక్కడ ఎందుకు పనే ఉంది అందుకని చెప్పి మీరు రోడ్డు పడి అంటారు. అంటే ఈ లోపల చచ్చిపోవాలా మేము? నేను ఎవరో మాట్లాడుతూ ఉంటే పంచాయతీరాజ్ వ్యవస్థని ముఖ్యమంత్రి గారు నిర్వీర్యం చేస్తే వాళ్ళ అబ్బాయి లోకేష్ నిర్జీవం చెప్పేస్తున్నారు, అంటే జీవం తీసేస్తున్నారని ముఖ్యమంత్రి గారు కూడా అనుకుంటా ఉంటాను. మీరు ప్రతి ఒక్కరికి హక్కులు, ప్రతి ఒక్కరు మనకి పంచాయతీ వాళ్ళకి, మీ పంచాయతీ సర్పంచులకి వాళ్ళని తీసేశారు, వాళ్ళకి ఎన్నికలు పెట్టరు, స్పెషల్ ఆఫీసర్లు పెడతారు. స్పెషల్ ఆఫీసర్లు పెట్టే కాడికి పంచాయతీ వ్యవస్థ మీద మరి మీ అబ్బాయి లోకేష్ మంత్రిగా ఎందుకు అతను కూడా తీసే స్పెషల్ ఆఫీసర్ని పెట్టండి అక్కడ, అవి చేయరు. మళ్ళీ ముఖ్యమంత్రి గారు ఎందుకు చీఫ్ సెక్రటరీని పాలన చేయమని చెప్పండి, మళ్ళీ అవి చేయరు. పంచాయతీ సర్పంచులు మటు తీసేయండి, ఎన్నికలు పెట్టకండి. పంచాయతీ ఎన్నికలు పెడితే Janasena బలపడిపోద్ది, యువత నుంచి నాయకులు వస్తారు సర్పంచ్, మన సర్పంచ్గా. ఇవన్నీ ఎందుకంటే క్షేత్రస్థాయి నుంచి మార్పులు తీసుకురావడానికి. నేను ఎందుకు ఏ పదవి ఆశించలేదంటే వేల కోట్లు సంపాదించుకోవడానికో, నేను డబ్బులు ప్రజల నుంచి తీసుకెళ్ళడానికి రాలేదు, నా జీవితాన్ని ఇవ్వడానికి వచ్చాను రాజకీయాల్లోకి. నాకేం కోరికలు లేవు, నాకు ఆవేదన ఉంది. ప్రజా ఉద్యమాలు ఎందుకు పుడతాయి? ఇన్ని లక్షల ఎకరాలు రావాలి, బాగుండాలి, అందరూ బాగుండాలి. మరి ఇన్ని లక్షల